Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇక్కడ వచ్చేసి నేను గోధుమ పిండిలో కొంచెం ఆయిల్, ఉప్పు, వాటర్ వేసి పిండి అయితే కలిపేసి ఒక పావు గంట పక్కన ఉంచాను. ఇంకా అది కొంచెం తీసుకుని పొడి పిండి వేసి ఈ విధంగా మనం పేపర్ అనేది వేసుకుంటే పిండి పడి ప్లాట్ఫామ్ మొత్తం పాడవకుండా ఈ విధంగా న్యూస్ పేపర్ అయితే వేస్తూ ఉంటాను. చపాతీ చేశాక ఆయిల్ అనేది ఈ విధంగా వేసి మొత్తం స్ప్రెడ్ చేస్తాను. అలాగే మడత పెట్టిన తర్వాత కూడా ఆయిల్ అనేది కొంచెం యాడ్ చేస్తాను. మడత చపాతీ వచ్చేసి మీరైతే ఎలా చేస్తారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాగే అయితే మేము ఇంతే అని చెప్పండి. ఇంకా ఇది ఎప్పటిదో వీడియో, ఇంకా సండే కూడా ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు, ఇంకా ఎందుకులే అని నేను ఇంకా ఓల్డ్ వీడియో ఉంటే ఇది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు నార్మల్ చపాతీ, పూరి అలా కాకుండా ఇంకా ఈ విధంగా చేస్తూ ఉంటాను. చాలా బాగా ఉంటాయి, పొరలు పొరలుగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టపడతారు. మీరు ట్రై చేసి చూడండి ఎలా వచ్చాయో, చాలా బాగా వస్తాయి. ఇంకా శ్రీవారికి కూడా ఇష్టమే. ఇంకా అందుకోసమని ఒకరోజైతే ఈ విధంగా చేశాను. ఏదో కర్రీ ఉంది ఆ రోజు, ఇంకా సరే సండే అందరూ బిజీ కాబట్టి ఈ వీడియో పెట్టేద్దాంలే అని. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి రాణి నెమలపూరి, అలాగే srinu rani kitchen Facebook కూడా ఉన్నది. ఇందులో మిస్ అయిన వీడియోస్ అందులో ఫాలో అవ్వచ్చు ఎవరైనా సరే. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి, హైప్ అనే ఆప్షన్ కూడా యూస్ చేయండి. నేనైతే ఎవరైనా వీడియోస్ చూసినప్పుడు ఏదన్నా మెసేజ్ దానికి రిలేటెడ్ వీడియోకి రిలేటెడ్గా పెట్టాను అంటే లైక్ అనేది ఇస్తాను. అదే గుర్తు. ప్రతి ఒక్కళ్ళకి లైక్ డన్ లైక్ డన్ అంటే అన్నిసార్లు చెప్పకూడదు కదా, ఇంకా అందుకోసమని నేను ఏదో ఒకటి మెసేజ్ పెడతాను, పెట్టేసి లైక్ అనేది ఇచ్చి మాత్రమే చూస్తూ ఉంటాను. అది గమనించగలరు. ఎవరన్నా ఈరోజు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ ఇచ్చి హైప్ అనే ఆప్షన్ని యూజ్ చేయండి. ఇంకా ఈ విధంగా అయితే నేను చేస్తూ ఉంటాను. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఏదన్నా వెరైటీ చేయటానికి ఇంట్లో ట్రై చేస్తూ ఉంటాను. చూసారా ఎలా వచ్చాయో, తినేటప్పుడు కూడా అంత టేస్ట్గా ఉంటాయి. కొంచెం ఆయిల్ వేసి ఇది చపాతీ అయితే వేసాను. ఎంత బాగా పొంగుతాయో చూడండి. ఆయిల్ వేయటం వలన పూరీ కంటే ఇది నయం కదా, అంత ఎక్కువ ఆయిల్ అనేది లేకుండా పెద్దవాళ్ళైనా సరే మెత్తగా తినగలరు ఈజీగా ఇవి చేసాము అంటే.
ఇంకా ఏదో కర్రీ ఉంటే ఇంకా ఆ రోజు నాకు ఎప్పుడు ఏదనిపిస్తే అట్లా చేస్తూ ఉంటాను. ఇంట్లో కూడా బాగోలేదు అనకుండా తింటారు. మనం ట్రై చేయటం తప్పు కాదు కదా. హిట్ అయితే హిట్ అవుతుంది, లేకపోతే వాళ్ళకి నచ్చకపోతే మళ్ళీ చేయకుండా ఉంటాం. అంతకంటే ఏం కాదు కదా. చూసారా ఎంత బాగా కాలిందో. ఇంకా ఇదే విధంగా, ఎందుకంటే 2 తినగలం, మరి 3 అయితే హెవీగా ఉంటుంది. నైట్ టైం కదా చపాతీ ఎప్పుడైనా సరే. ఇంకా ఈ విధంగా లైట్గా ఆయిల్ వేసి కాల్చుకోవటమే. మడత చపాతీ అనేది రెడీ అయిపోయింది. మనం పూరి ఎప్పుడన్నా తిన్నా ఇది తరచూ చేసుకున్నా ఇబ్బంది ఉండదు. నేనైతే ఈ విధంగా వెరైటీ చేయటానికి ట్రై చేస్తూ ఉంటాను. దాదాపు ఎప్పుడన్నా 1-2 అందరికీ ఫ్లాప్ అవుతూ ఉంటాయి. మా శ్రీవారు అయితే నచ్చుతాయి కాబట్టి ఇలా వేస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Srinu Rani kitchen. మన ఇంట్లో చేసుకునేదే కదా వీడియోల్లో మనం షేర్ చేసేది. ఎవరన్నా సరే ఒక్కళ్ళన్నా ఈ విధంగా చేసి పెడుతూ ఉంటారని ఆశిస్తూ నేను ఈ వీడియోలు ప్రతి ఒక్కటి పెడుతూ ఉంటాను.